ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ముందుగా అందరికీ కూడా గురువార శుభాకాంక్షలు. అందరూ బాబాగారు పూజ చేసుకున్నారు అనుకుంటున్నాను. ఆ సాయి ఆశీస్సులు మనపై ఎప్పుడూ నిండుగా ఉండాలని మరొకసారి వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, నా మనసు ఎంతో బాధగా ఉంది, నీతో మాట్లాడాలని నా మనసుకు అనిపిస్తుంది. ఈ బాబా కోసం ఒక్క నిమిషం కేటాయించి వింటావు కదూ అని అంటున్నారు. మరి ఈ సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. మరి అంతకన్నా ముందు మన ఛానల్ను కొత్తగా ఎవరైనా ఫాలో అవుతున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇక బాబాగారి సందేశం గురించి విందాం. నా మనసు చాలా బాధగా ఉంది, నీతో మాట్లాడాలని నా మనసుకు అనిపిస్తుంది. మరి ఈ బాబా కోసం ఒక్క నిమిషం కేటాయించి ఈ సాయి చెప్పే మాటలను శ్రద్ధగా ఆలకిస్తావు కదూ. ఎవరు లేకపోయినా నీకు ఆపద సమయంలో నేను అండగా నిలబడినటువంటి క్షణాలు చాలా ఉన్నాయి, అవును కదూ? ఒక్కసారి నువ్వే గుర్తుకు చేసుకో. చేసినటువంటి సహాయం మర్చిపోతున్నావు కదూ. ఏదైనా చేస్తే ఒక రోజో లేదా కొన్ని రోజులు మాత్రమే ఈ సాయి నీకు సహాయం అందించాడని గుర్తుకుంచుకుంటున్నావు. తర్వాత మరలా నీకు కష్టమో లేదా ఏదైనా సమస్య ఎదురైతే కానీ ఈ సాయి జ్ఞాపకం రావడం లేదా? చేసినటువంటి మంచిని మర్చిపోవడం అనేది చాలా తప్పు. అది ఒక నమ్మక ద్రోహానికంటే కూడా చాలా తప్పు. నిన్ను ఒక సమస్యల్లోనే కాదు, ఎన్ని ఒడిదుడుకుల్లోనో ఎంతో సహాయంగా నిలిచాను. అలాగే నిన్ను ఎన్నో ఆపదల నుండి గట్టెక్కించాను. ఇప్పటి వరకు నీకు ఎదురైనటువంటి ప్రతి సమస్యను నేను ఎదురు నిలబడి మరీ నిన్ను పోరాడేలా చేశాను. అలాగే పెద్ద పెద్ద సమస్యలను సైతం చిన్న సమస్యలుగా మరల్చి నిన్ను చాలా జాగ్రత్తగా కాపాడుకుంటూ వచ్చాను. మరి అప్పుడు నీకు నచ్చినటువంటి నీ బాబా ఈరోజు మాత్రం నీకు వాటిల్లినటువంటి కష్టాల వలన, వాటి ద్వారా నువ్వు పొందుతున్నటువంటి బాధల వలన నాపై ఉన్నటువంటి పూర్తి నమ్మకాన్ని కోల్పోయావని నాకు అర్థమవుతుంది. ఒకటి మాత్రం నిజం, నా సహాయం ఎప్పుడూ ఒకేలా ఉంటుంది. అది ఎక్కువ తక్కువ కాకుండా ఎప్పుడూ ఒకేలా ఉంటుంది. అది ఎవరికైనా సరే, అది ఏ పరిస్థితిలో ఉన్నా సరే. కాకపోతే కొన్నింటికి మాత్రం కాస్త ఆలస్యం అనేది తప్పక జరుగుతుంది. అది చాలా సహజం. దానికే మీరు మీకున్నటువంటి సహనాన్ని, ఓర్పును, నమ్మకాన్ని కోల్పోవడం నిజంగా చాలా బాధాకరం. ఇన్నిసార్లు మిమ్మల్ని కాపాడినటువంటి మీ బాబా ఇప్పటికి మాత్రం ఎందుకు మీ పట్ల ఈ విధంగా ప్రవర్తిస్తున్నాడో కొంచెమైనా ఆలోచన చేయరా? లేదా నన్నే పరీక్షిస్తున్నారా? మీకున్నటువంటి నమ్మకాన్ని నువ్వు ఎందుకు కోల్పోయావో నీకే తెలియాలి. ఎన్నోసార్లు నీకు మంచిని చేసి నిన్ను రక్షించినటువంటి ఈ బాబా ఎందుకు ఈరోజు నీకు ఏమీ చేయని వాడిలా ఇలా మిగిలిపోయి ఉన్నాడు కదూ నీ దృష్టిలో? ఈ విషయం పట్ల నిజంగా ఆలస్యం చేస్తున్నానని నీవు ఆలోచించేటటువంటి తీరే అస్సలు మంచిది కాదు. ఎందుకంటే కొన్ని విషయాల యందు కాస్త ఆలస్యం జరిగేది అతి సహజమైనటువంటి విషయమే. అది ఎందుకో ఈ బాబాకు మాత్రమే తెలుస్తుంది. ఆలస్యం చేస్తున్నాడని మాత్రమే మీకు తెలుసు. మీకంతా అర్థమయ్యేసరికి చివరికి ఏమీ కూడా మిగలదు. ఒకవేళ నీకు అదేమైనా చెడు వాటిల్లేటటువంటి ప్రమాదం దాగి ఉందేమో, లేదా నీకు అందులో నిరాశే ఎదురవుతుందని కాస్త ఆలస్యం చేస్తున్నానేమో, దానివల్ల నీకు నష్టం తప్ప లాభం ఉండదేమో, భవిష్యత్తులో నీకు దానివలన ఏదైనా ప్రమాదం జరగవచ్చేమో, ఇవన్నీ జాగ్రత్తగా ఆలోచించుకునేటటువంటి బాధ్యత నాపై ఉంది. ఎందుకంటే ఏది ఆలోచించకుండా, ఏది నిర్దేశించకుండా నువ్వు అడిగిన వెంటనే ఇచ్చేస్తే తరువాత దానివలన నీకేదైనా ప్రమాదం వాటిల్లితే ఆ తరువాత నువ్వు మరలా నాకు బాబానే కదా ఇది ఇచ్చింది, మరలా బాబానే ఎందుకు ఇలా చేశాడని నన్నే నిందిస్తావు. ఏది చేసినా అంతా నీకు మంచి జీవితాన్ని ఇవ్వాలనే నేను పడేటటువంటి తపనంతా కూడా, ఆ ఆరాటమంతా మీకోసమే. అది మీకెవ్వరికీ తెలియదు. మరి మీరు ఆ సమయం వచ్చేంతవరకైనా సరే కాస్త నాకు సహనాన్ని, అలాగే సమయాన్ని, ఓర్పును తప్పక ఇచ్చి తీరాలి. ఎందుకంటే నేను మీకోసం మంచి జీవితాన్ని ఇవ్వాలి అంటే మీరు నా కోసం పెట్టే పెట్టుబడి ఏమిటో తెలుసా? నమ్మకం. ఆ నమ్మకంతో మీరు ఎదురు చూస్తూ ఉండాలి అని పదే పదే చెబుతూ ఉంటాను. అంతవరకు కూడా మీరు ఎదురు చూస్తే తరువాత మీకు వచ్చే జీవితం ఎవరు ఊహించని విధంగా ఉంటుందని మీకు ఎన్నోసార్లు చెప్పాను. కాబట్టే ఓర్పు ఎప్పుడూ కూడా ఓటమి పాలవ్వడం అనేది అస్సలు జరగదు. కాబట్టే మీరు మీకు కావలసినటువంటి జీవితాన్ని వెంటనే పొందాలి అని ఎప్పుడూ కలలు కనకండి. దాని వెనక ఎన్నో ఉంటాయి. కాబట్టి వాటన్నిటి గురించి నేను జాగ్రత్తగా పరిశీలించి ఆ తరువాత మీకు ఇచ్చేటటువంటి జీవితాన్ని ఎవ్వరు వద్దన్నా సరే మీకు తప్పక ఇస్తాను. అందుకే ఈ విషయం పట్ల నాకు చాలా బాధగా ఉంది. కాబట్టే నీతో కాసేపు మాట్లాడాలి అని అనుకున్నాను. ఈ బాబా కోసం ఒక్క నిమిషం కేటాయించి ఈ మాటలన్నీ విన్నందుకు చాలా సంతోషం. నేనేం చెప్పాలి అనుకుంటున్నానంటే, నువ్వు ఇన్ని రోజుల నుండి నాపై ఎంతో నమ్మకాన్ని పెంచుకున్నావు. అలాగే నీకు చేసినటువంటి మంచి, అలాగే నీకు కలిగించినటువంటి మంచి జీవితాన్ని, వీటన్నిటి గురించి మర్చిపోయావు. నీకు ఎదురైనటువంటి సమస్యల నుండి నిన్ను బయటపడవేసినటువంటి సంగతి కూడా మర్చిపోయావు. ఇవన్నీ మర్చిపోయి కేవలం ఈరోజు నువ్వు అడుగుతున్నటువంటి ఒకే ఒక్క కోరిక, అది కూడా నెరవేరడం లేదని నాపై ఎంతో అలిగి అపనమ్మకాన్ని పెంచుకున్నావు.
అందుకే చెబుతున్నాను, సకలము నీకు అందించినటువంటి నీ బాబా ఈ ఒక్క విషయం పట్ల ఎందుకు ఆలస్యం చేస్తున్నాడో తప్పక నన్ను అర్థం చేసుకోమని చెబుతున్నాను. అలాగే దీనికోసం నువ్వు వెంటనే ఎలాంటి నిర్ణయాలు తీసుకోనవసరం లేదు. కాస్త ఆలోచించి జాగ్రత్తగా ముందడుగు వేయాలి. అలాగే నీకు ఎదురయ్యేటటువంటి చిన్న చిన్న ఆటంకాలను సైతం నువ్వు ధైర్యంగా పోరాడగలిగేటటువంటి శక్తిని నేను నీకు అందిస్తాను. కాస్త సమయాన్ని నాకు కేటాయించు. తరువాత నీకు బంగారు భవిష్యత్తుతో కూడినటువంటి జీవితాన్ని వరంగా మరల్చి ఈ బాబా నీ చేతిలో పెడతాడు. ఇలా ఒక్కొక్కసారి నీకు వచ్చేటటువంటి సమస్యల ఆధారంగా ఈ బాబాపై పెంచుకున్నటువంటి ప్రేమ మాత్రం అది ఎప్పటికైనా సరే వృధానే. ఎందుకంటే సమస్యల వలనో లేదా నీకున్నటువంటి కోరికల వలనో ఈ బాబాను పూజించడం వలన ఎలాంటి ఫలితమూ ఉండదు. కేవలం విషయ సూచికల పట్ల వీటన్నిటి పట్ల నువ్వు వ్యామోహం చెందకుండా పవిత్రమైనటువంటి ఈ సాయి పాదాలను గట్టిగా పట్టుకో. నీకున్నటువంటి సకల బాధలు, సకల కోరికలు ఏదో ఒక రోజైతే నెరవేర్చకుండా ఉండను. ఇది అసలు నువ్వు చేసేటటువంటి పద్ధతి కూడా మంచిది కాదు. ఎందుకంటే నీకు మంచి చేసిన రోజు ఒకలా, మంచి చెయ్యని రోజు మరొకలా ఉండడం అనేది అస్సలు మంచి పద్ధతి కాదు. నీ అభిప్రాయాలను నేను ఎంతగా గౌరవించానో, నిన్ను నీ కుటుంబాన్ని ఎన్ని ఒడిదుడుకుల నుండి కాపాడానో నీకు మాత్రమే తెలుసు. నీ కోరిక పట్ల న్యాయం ఉంది, కాదనడం లేదు. కాకపోతే దాని పట్ల కాస్త ఆలస్యం జరిగింది అంతే. ఇది మాత్రం నిజం. నీ పనిలో నువ్వు ఎంచుకున్నటువంటి ఒక మంచి రంగంలో గొప్ప మార్పును చూసేలా చేస్తాను. అలాగే నీకోసం కావాలంటే అవకాశాలనైనా సృష్టించగలిగినటువంటి సామర్థ్యం ఈ బాబాకుంది. నువ్వు ఊహించని విధంగా అకస్మాత్తుగా జరిగేటటువంటి సంఘటనతో నీ మనసు కుదుటపడుతుంది. నువ్వు అడిగినటువంటి కోరిక తప్పక నెరవేరుతుంది. నేను నీకు హామీ ఇస్తున్నాను. ఇకనైనా నీ మనసును ప్రశాంతంగా ఉంచుకో. అలాగే నీకు జరిగినటువంటి మంచిని ఎప్పటికీ గుర్తుంచుకో. అలాగే నేనే కాదు, ఏ దైవం పట్లైనా సరే, అలాగే ఏ మనిషి పట్లైనా సరే, ఎవరైనా మంచిని చేస్తే ఆ మంచిని శాశ్వతంగా గుర్తుంచుకోవాలే తప్ప చేసిన రోజు వారిని వారి మంచితనాన్ని పొగుడుతూ ఆ తరువాత పూర్తిగా వారిని మర్చిపోయి తర్వాత వారినే నిందించేటటువంటి చెడ్డ పనులు, చెడ్డ ఆలోచనలు ఎప్పుడూ చేయవద్దు. అదే నేనుండి నేను కోరుకుంటున్నది. కాబట్టే నీకు చేసినటువంటి మంచిని నువ్వు మర్చిపోవడం వల్లనే నా మనసు కాస్త బాధపడింది. కాబట్టే ఈ మాటలన్నీ కూడా నీకు చెప్పాలి అని అనుకుంటున్నాను. ఇకనైనా ఒక్క నా పట్లే కాకుండా నీకు ఎవరైనా సరే ఈ సమాజంలో మంచిని చెప్పినా, మంచిని నీకు అందించినా, అలాగే నీ పట్ల నీ కుటుంబం పట్ల ఏదైనా సానుభూతిని ప్రదర్శించినా వారి పట్ల నువ్వు కూడా తిరిగి అదే విధంగా ప్రవర్తించడం అలవాటు చేసుకో. సంతోషంగా ఉండండి. సో విన్నారు కదండి బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజన సుఖినో భవంతు.